యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తమును ఏడవండి. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. అయ్యో స్త్రీలారా, ఎందుకు ఏడుస్తున్నారు? నా కొరకు ఏడుస్తున్నారా? నా కొరకు ఏడవలసిన అవసరం లేదు. నేను శిలువ మీద బలి అవుతున్నానని ఏడవద్దు, నేను శీలలు కొట్టించుకుంటున్నానని ఏడవద్దు, మేకులు కొట్టించుకుంటున్నానని ఏడవద్దు, నా కొరకు ఏడవద్దు. నేను ఈ కార్యం చేయటానికే ఈ భూమి మీదకి వచ్చింది, చనిపోవటానికే వచ్చా, శిలువ మీద బలి అవ్వటానికే వచ్చా, ఆ పని చేయటానికే నేను వచ్చింది. కాబట్టి నా గురించి ఏడవలసిన అవసరంలా, నా గురించి మీరు దుఃఖపడాల్సిన అవసరంలా, రొమ్ము కొట్టుకోవాల్సిన అవసరంలా, వేదన పడాల్సిన అవసరంలా. దేని కొరకు ఏడవాలి మీరు? ఫస్ట్ మీ కొరకు మీరు ఏడవండి. స్తోత్రం చెప్పండి. దేని కొరకు ఏడవాలంటే ఫస్ట్ మీ కొరకు మీరు ఏడవండి. మా కొరకు ఎందుకు ప్రభు అంటే, ఒకవేళ మీరు ఇంకా ఇది తెలిసిన తర్వాత కూడా, నేను సిలువ వేయబడి మీ కొరకు రక్తం చిందించిన తర్వాత కూడా ఒకవేళ మీరు మరలా పాపం చేస్తే అది చాలా భయంకరమైనటువంటి దోషం, అది ఇంకా చాలా భయంకరమైనటువంటి పాపం, అది ఇంకా నన్ను బాధ పెట్టిద్ది. ఇప్పుడు నేను సిలువే సిలువేయబడుతున్నాను కదా, ఈ బాధ కంటే మరి ఎక్కువ బాధ మీరు కానీ మరలా దోషాలు చేసి ఇదంతా తెలిసిన తర్వాత కూడా నన్ను విడిచిపెట్టి నన్ను ప్రేమించకుండా నా మార్గంలో నడవకుండా వెళితే ఇంతకంటే బాధ నాకు. అందుకని ముందు మీ కొరకు మీరు ఏడవండి. మేము ఇక పాపం చేయకుండా స్థిరంగా ఆయన మార్గంలో వెళ్ళాలి అని ఒక తీర్మానం తీసుకొని మీ కొరకు మీరు ఏడవండి. స్తోత్రం చెప్పండి. అర్థమవుతుందా? ఈరోజు ప్రాముఖ్యంగా మనం ఎందుకు ఏడవాలో తెలుసా? ఇంకా ఏమైనా ఆయన్ని బాధ పెట్టానా, ఇంకా ఏమైనా ఆయన్ని హింసించానా అని మన కొరకు మనం ఏడవాలి. ముందు మన కొరకు ఏడవాలి. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఒక ఆయన ఆయనకు వ్యతిరేకమైన పని ఒకటి చేశారంటే మరలా మీరు ఆయన్ని శీలలు కొడుతున్నట్టే, ఆయన్ని సిలువేస్తున్నట్టే. చూడండి, ఆ మాట చూపిస్తా మీకు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒక్కసారి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మనస్సు కొంచెం ఎడ పెడితే మీకు ఈరోజు అసలు మీరు ఏం చేయాలో మీకు ఒక సత్యం బోధపడుద్ది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడో వచనం దగ్గర నుంచి, దేవుడు సెలవిచ్చిన ఎడల మనం అలాగు చేయుదుము. నాలుగో వచనము, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసిన తర్వాత పరిశుద్ధాత్మలో పాలివారమై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును రుచి చూచిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయుచున్నారు. అర్థమవుతుందండి? మరలా ఏం చేస్తున్నారు ఆయన్ని? వింటున్నారా? ఇక్కడ ఉన్నారా? మరలా అంటే ఇప్పుడు ఆల్రెడీ సిలువ ఆల్రెడీ రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన సిలువ మీద బలి అయ్యాడు. ఆయన చనిపోయాడు, కొరడాలు కొట్టించుకున్నాడు, మేకులు కొట్టించుకున్నాడు, శీలలు కొట్టించుకున్నాడు, చనిపోయాడు. ఇప్పుడు మరలా సిలువ వేసేది, మరలా సిలువ మీద ఆయన పడ్డటువంటి బాధ మరలా అనుభవించేది ఎప్పుడంట? మనం ఎప్పుడైతే దోషాలు చేస్తుంటామో ఆయన చూస్తుంటాడు, బా మనం ఏదైనా మన ఆలోచనల ద్వారా పొరపాటు జరుగుతుంటే ఆయనకు మరలా మొరల కిరీటం మనమే పెడుతుంటామంట. మన చేతుల ద్వారా చెయ్యకూడని పని చేస్తూ పాపం చేస్తున్నప్పుడు మరలా మనం ఆయన చేతుల్లో శీలలు కొడతా ఉంటామంట. మరలా ఆ బాధ అనుభవిస్తుంటాడంట ఆయన. ఇప్పుడు ఒక్కసారి ఆలోచన చేద్దాం, ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం సిలువ మీద పడ్డందుకు బాధపడాలా? సిలువ మీద ఆయన వేదన పడి ఆ విధంగా పడరాని పాట్లు పడినందుకు బాధపడాలా? ఇప్పుడు మరలా మనం సిలువేస్తున్నందుకు బాధపడాలా మనం? చెప్పండి. ఇక్కడ ఉన్నారా? మీకు అర్థమవుతుందా నేను చెప్పే విషయం? రెండు వేల సంవత్సరాల క్రితం ఆల్రెడీ యేసయ్య సిలువ మీద బలి అయ్యాడు. దాని గురించి ఇప్పుడు మనం బాధపడాలా? లేకపోతే ఇప్పుడు మరలా మనం పాపాలు చేయటం ద్వారా, దోషాలు చేయటం ద్వారా ఆయన్ని మరలా సిలువేస్తున్నాం, ఇప్పుడు మనం దాని కొరకు బాధపడాలా? దాని కొరకు బాధపడాల్సిన అవసరంలా, అది ఆల్రెడీ ఆ కార్యం అయిపోయింది కాబట్టి. ఇప్పుడు మనం బాధపడాల్సింది ఎందుకంటే, నేను మరలా ఏ విషయంలో యేసయ్యని బాధ పెడుతున్నానో, ఏ విషయంలో శీలలు కొడుతున్నానో ఆయన చేతులకి, మనకు కనపడట్లేదు కానీ మన ముందు ఆయన మనం ఏదన్నా మన తలంపుల ద్వారానో, మన చేతుల ద్వారానో, మన కాళ్ళ ద్వారానో మనం పొరపాటు చేస్తున్నప్పుడు చేతుల్లో శీలలు కొడతా ఉన్నాం, కాళ్ళల్లో మేకులు కొడతా ఉన్నాం, ఇంకా మరి ఎక్కువగా బాధ పెడుతున్నామంట ఆయన్ని, అంతకంటే ఎక్కువగా. స్తోత్రం చెప్పండి. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన పడ్డటువంటి బాధ మామూలు బాధ కాదు, గొప్ప బాధ పడ్డాడు. కొరడాలతో కొట్టారు ఆయన్ని. కొరడాలంట భయంకరంగా ఉండే అంట ఆ కొరడాలు, అటువంటి కొరడాలతో కొట్టారు ఆయన్ని. ఐదు వేల నాలుగు వందల నలభై ఎనిమిది గాయాలైనవి అంట ఆయన శరీరం మీద. ఎన్ని ఎన్ని గాయాలు? ఈ రోజున రెండు వేల సంవత్సరాల క్రితం ఆ శుక్రవారం రోజున ఆయన్ని ఉదయకాల సమయంలో కొట్టారు కొరడాలతో.
అంతగా ఆయన బాధపడ్డాడు, అంతగా ఆయన హింసించబడ్డాడు మన కోసమే. ఇప్పుడు మరి ఎక్కువగా ఆయన బాధ పెడుతున్నామంట మనం ఇప్పుడు ప్రస్తుతం. ఎలా అంటే మనం చేసే దోషాల ద్వారా, మనం చేసే పాపాల ద్వారా ఇంకా మరి ఎక్కువగా కొరడాలతో కొడుతున్నామంట మనం. ఇప్పుడు యేసయ్యని కొరడాలతో కొట్టే వాళ్ళని మీరు ఎలా చూస్తున్నారు? ఎలా చూస్తున్నారు వాళ్ళని? ఊరి ఎంత దుర్మార్గులేంది ఇల్లు, ఎంత దుర్మార్గంగా కొడుతున్నారు ఏంది యేసయ్యని. వాళ్ళ మీద కోపం రావట్లా మీకు? వస్తుందా లేదా? ఎందుకని యేసయ్యని ఆ విధంగా కొడుతున్నారు కాబట్టి. మరి ఇప్పుడు మనల్ని ఏమనుకోవాలి? మనల్ని ఏమనుకోవాలి? మనం మరలా యేసయ్యని కొరడాలతో కొడుతున్నామంట ఇప్పుడు కూడా. మనం చేసే పాపాల ద్వారా, మనం చేసే దోషాల ద్వారా, మనం దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రవర్తన ద్వారా ఇప్పుడు మరి ఎక్కువగా ఆయన కొడుతున్నామంట. మరి మనం ఎంత దుర్మార్గులం? అవునా కాదా చెప్పండి? దుర్మార్గులమా కాదా? అవునా కాదా? ఏదో ఒకటి చెప్పండి. అవునా? దుర్మార్గులమేనా? ఎందుకని? ఆయన మరలా బాధ పెడుతున్నాం కాబట్టి, మరలా కొరడాలతో కొడుతున్నాం కాబట్టి. మరి ఇప్పుడు ఎవరి కొరకు ఏడవాలి? ఆయన కొరకు ఏడవాలా? మన కొరకు మనం ఏడుచుకోవాలా? అందుకే సిలువ మీద ఆయన వెళ్తా ఆయన చెప్పింది ఏంటంటే, మీ కొరకు ఏడవండి ముందు, నా కొరకు కాదమ్మా, నా కొరకు ఏడవద్దు, మీ కొరకు ఏడవండి. ఎందుకయ్యా మా కొరకంటే, మీరు మరలా నన్ను సిలువేస్తారు, మరలా నన్ను కొరడాలతో కొడతారు, మరలా నన్ను మేకులతో కొడతారు, మరలా నాకు శీలలు కొడతారు. ఎందుకంటే మీరు చేసే పాపాల ద్వారా, మీరు చేసే దోషాల ద్వారా, మీరు నాకు దూరంగా ఉండి జీవించడం ద్వారా, మీ చెడు ప్రవర్తన ద్వారా మీరు మళ్ళా నన్ను బాధ పెడతారు. కాబట్టి ముందు మీ కొరకు ఏడవండి. ఆ తర్వాత ఎవరి కొరకు ఏడవమంటున్నాడు ఆయన? మీ పిల్లల కొరకు ఏడవండి. ఎవరి కొరకు ఏడవాలంట? మన పిల్లల కొరకు ఏడవాలంట. ఎందుకని? నీ పిల్లలు రక్షణ పొందకపోతే, నీ పిల్లలు ఇంకా రక్షణలోనికి రాకపోతే, వాళ్ళు మరలా పాపాలు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా నన్ను బాధ పెడుతున్నారు, వాళ్ళు కూడా నన్ను హింసిస్తున్నారు, వాళ్ళు కూడా నన్ను ఇంకా ఏడిపిస్తున్నారు, వాళ్ళు కూడా నన్ను కొరడాలతో కొడుతున్నారు. మీరు చూసింది ఒక ఘట్టమే, ఒక ఘట్టమే చూశారు, అది ఓన్లీ కొరడాలతో కొట్టించడమే. మరలా తీసుకొచ్చారు పిలాతు దగ్గరికి. మరలా తీసుకొస్తే పిలాతు ఆ ఏ దోషం చేయలేదుగా, ఇకనైనా వదిలిపెడదాం, ఎంత భయంకరంగా కొట్టారు కదా, ఇప్పుడు కూడా మీకు కనికరం రాలేదంటే లేదు, అతను చచ్చిపోవాల్సిందే అని గట్టిగా వాళ్ళంతా కేకలు వేశారు. పెద్దగా కేకలు వేసి అరిశారంట, అతన్ని సిలువేయండి, సిలువేయండి, సిలువేయండి అని.
ఇక సరే అక్కడ చేసేది లేక పిలాతు అంటే ఇప్పుడు ప్రజలు తిరుగుబాటు చేస్తే అధికారి మాత్రం ఏం చేస్తాడు? ప్రజలందరూ ఒక్క ఒక్కసారి మూకుమ్మడిగా వస్తే అక్కడ ప్రధాన యాజకులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, వీళ్ళందరూ వచ్చేసారు. ఏం చేస్తాడు ఏసై మా పిలాతు మాత్రం సరే సిలువ ఏంటంటే సిలువ కప్ప చెప్పారు. ఆ సిలువ నూట యాభై కేజీలు ఉందంట. ఎన్ని కేజీలు? యేసుక్రీస్తు వారు డెబ్బై ఐదు కేజీల దగ్గర నుంచి ఎనభై కేజీల వరకు బరువు ఉన్నాడు ఆయన. అంతటి బరువు ఉన్నటువంటి ఆయన మీద నూట యాభై కేజీల బరువు పెట్టారు. దగ్గర దగ్గరగా రెండు కిలోమీటర్లు ఆయన్ని, లేక మూడు కిలోమీటర్లు ఆయన్ని ఆ సిలువ మోసుకుంటూ తీసుకొని వెళ్ళారండి. ఆయన ఆ విధంగా కల్వరి సిలువను మోస్తూ మన కోసం పడరాని పాట్లు పడ్డాడు. ఇప్పుడు మరలా అంట మనం ఆయన్ని రెండో మారు సిలువేస్తున్నామంట. మన పాపాల ద్వారా, మన దోషాల ద్వారా. ఆయన మొదటిసారి చూస్తున్నప్పుడే మనం తట్టుకోలేకపోతున్నామే, అంత భయంకరంగా శ్రమ అనుభవించాడే. మరి మరలా మనం ఏమండి, మరలా మనం నోట్లో సిగరెట్ పెట్టి కాలుస్తుంటే ఆయన సిలువేస్తున్నట్ట కాదా? మరలా సిలువేస్తున్నట్ట కదా చెప్పండి? అవునా కదా చెప్పండి? ఇప్పుడు ఆ విధంగా చూస్తున్నాం. మరలా మన నోట్లో సిగరెట్ పెట్టామంటే ఆయన ఏం వేస్తున్నట్టు? మరలా మనం సిలువేస్తున్నట్టు. ఛీ, ఎందుకు అది? దాన్ని తీసేస్తే ఆయన సంతోషపడతాడు. ఆయన అంటే ఇది ఈయన కాదు, ఈయన సంతోషపడతాడు. ఇందాక సిలువ మీద భయంకరంగా బాధపడ్డాడు చూసారా యేసు ప్రభుల వారు, ఆయన సంతోషపడతాడు. ఎలా ఇప్పుడు మనం ఏ విధంగా ఎవరి కొరకు ఏడవాలి, ఎందుకు ఏడవాలి? నీవు నేను మనం చేస్తున్న దోషాలను బట్టి ఏడవాలి, మనం పాపాలను బట్టి ఏడవాలి. ఆయన శిలువ మీద బలి అయినందుకు కాదు, ఆయన ఆల్రెడీ ఆ కార్యం చేసినందుకు మనకు మంచి జరిగింది, మన పాపాలు పరిహరించబడ్డాయి, మన దోషాలు పోయినాయి. ఇప్పుడు మరలా మనం పాపాలు చేసి అక్కడ మాటలు ఇక్కడ చెప్పి, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి, నోటితో చేయకూడనటువంటి పాపాలు చేస్తూ, చేతులతో చేయకూడనటువంటి దోషాలు చేస్తూ ఉంటే మరి ఆయన చేతుల్లో శీలలు. ఇది రెండు ఘట్టం అయిపోయిందా? మూడో ఘట్టం ఇంకా భయంకరంగా ఉంటుంది చూడండి. ఆయన్ని చేతుల్లో శీలలు కొట్టారు, కాళ్ళల్లో మేకులు కొట్టారు. ఆ విధంగా మన కొరకు ఆయన ఆ పడరాని పాట్లు పడి అటువంటి గొప్ప కార్యం జరిగించాడు. ఇప్పుడు మరలా మనం అట్ట సిలువెత్తి అట్ట చెప్పండి, ఆయన్ని ఏం చేస్తున్నామంట? మరలా మనం ఆయన్ని సిలువేస్తున్నామంట, మన దోషాల ద్వారా, మన పాపాల ద్వారా. ఇప్పుడు వేద్దామా మరి? సిలువేద్దామా? మరలా వేద్దామా ఆయన్నట? బాధ పెడదామా ఆయన్ని? మరి ఏం చేయాలి? బాప్తిజం లేని వాళ్ళు బాప్తిజం తీసుకోవాలి, ఆయనకు సంతోషం. పాపాలు చేసేవారు వారి పాపాలు విడిచిపెట్టాలి, ఆయనకు సంతోషం.
చేతుల ద్వారా దోషాలు చేసేవాళ్ళు ఆ దోషాలు విడిచిపెట్టాలి, సంతోషం. లంచాలు పుచ్చుకునే వాళ్ళు లంచాలు తీసేసుకోవాలి, ఆ బుద్ధిని తీసేసుకోవాలి, సంతోషమైన శీలలు కొట్టనట్టు వాళ్ళు. కాళ్ళ ద్వారా పాపాలు చేసేవాళ్ళు అవి మానేసేయాలి, సంతోషం. తల ద్వారా ఆలోచనలు, మన చెడ్డ ఆలోచనల ద్వారా ఆయనకు ముళ్ళ కిరీటం మరలా పెడుతున్నాం మనం, ఇది తీసేసేయాలి. అప్పుడు లేకపోతే ఆయన మరలా మనం సిలువేస్తున్నట్టేనంట. కాబట్టి మన కొరకు, మన పిల్లల కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.